ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబర్ మాస ఫలితాల్లో 12 రాసుల్లో తదుపరి రాశి మకర రాశి. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి. గ్రహాల స్థితిగతులు ఎట్లా ఉన్నాయి అంటే, మకర రాశిని లగ్నంగా తీసుకుంటే ద్వితీయంలో అంటే కుంభంలో రాహు ఉన్నారు, తృతీయంలో అంటే మీనంలో శని ఉన్నారు, మిథునంలో గురువు ఉన్నారు, సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు, కన్యలో రవి బుధులు ఉన్నారు, తులలో కుజుడు ఉన్నారు. ఈ రాశి వారికి ఎట్లా గ్రహాలు ఈ మా చలనం ఎలా ఉంది అని అంటే, అక్టోబర్ 3వ తారీఖున బుధుడు కన్య నుండి తులకొస్తారు. అక్టోబర్ 10వ తారీఖున శుక్రుడు సింహం నుండి కన్యకొస్తారు. అక్టోబర్ 18వ తారీఖున రవి కన్య నుండి తులకొస్తారనమాట. ఇది ఈ రాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉంటుంది అని అంటే, సన్నిహితులతో బాగా ఉంటారు, స్నేహితులతో చాలా సౌఖ్యంగా ఉంటారు. వీళ్ళకి మంచి అవకాశాలు దొరుకుతూ ఉంటాయన్నమాట ఏ పని చేయడానికైనా. అందువల్ల అవకాశాలను అందిపుచ్చుకుని మంచి మార్గంలో ప్రయాణిస్తే కనుక మంచి జీవితాన్ని వీళ్ళు అనుభవించగలుగుతారు. ప్రయాణాలు మాత్రం కొంచెం ఆటంకాలు జరుగుతాయి. మీరు ప్రయాణాలు ఉంటాయి ఈ మాసంలో, అయితే ప్రయాణాలు కొంచెం ఆటంకాలు జరుగుతాయి. కొంచెం జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేవు. మీరు ఏదైనా కొత్త పని చేయాలని అన్నా కూడా కొంచెం ముందుగా ఆటంకాలు ఎదురవుతాయి. అందువల్ల మీరు మనస్ఫూర్తిగా గణపతిని ప్రార్థించి కొత్త పనులు చేయడం, కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టడం మంచిది. ఆస్తి విషయాల్లో మీకు కొంచెం జాగ్రత్తలు అవసరం. ఆస్తికి సంబంధించినటువంటి గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మాటకి అందరూ విలువనిస్తారు, మీరు మంచి సలహాలు ఇస్తారు, అట్లాగే అందరికీ చాలా స్నేహపూర్వకంగా ఉంటారు కనుక మీ మాటకి అందరూ కూడా విలువలు ఇస్తారు. మీ తండ్రికి కొంచెం అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయి. అందువల్ల పెద్దవారు ఇంట్లో ఉన్నవారు మీరు జాగ్రత్త తీసుకోండి. ముందుగానే వారికి అనారోగ్యానికి సంబంధించినటువంటి పరీక్షలు చేయించడము లేదా వాళ్ళకి తగిన వైద్యాన్ని అందించడము చేయడం వల్ల మీకు పెద్ద ఇబ్బంది నుంచి బయటపడతారనమాట. మీకు ఇంక ఇంట్లో లాభం నష్టం సమానంగా ఉంటుంది. అంటే ఎంత ఆదాయం వస్తుందో అంత ఖర్చు జరుగుతుంది. అట్లాగే మీకు మంచి జరుగుతుంది, కొంచెం చెడు జరుగుతుంది. అందువల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ మాసాన్ని గడపడం చాలా అవసరం. కుటుంబంలో కూడా కలహాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరు కొంచెం కుటుంబ సభ్యులతోటి జాగ్రత్తగా ఉండడము, ఒకవేళ వాళ్ళే గొడవ మొదలు పెడితే మీరు ఆగిపోవడము, అట్లా చేయడం వల్ల గొడవలు పెద్దవకుండా కుటుంబంలో సంబంధ బాంధవ్యాలు తెగకుండా ఉంటాయి. మీకు సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. అన్నీ ఇంచుమించుగా అన్ని అవతారాలు అయిపోయినాయి. ఇంకా లాస్ట్ 2 అవతారాలు అంటే మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు 1, 2 తారీఖులు అయ్యాయి. 2వ తారీఖు విజయదశమి, దసరా. అందువల్ల మీరు అమ్మవారిని ఈ 2 రోజులు విశేషంగా పూజించి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి మీ చేతనైన శక్తి కొలది కానుకలు ఇవ్వడం చేయడం చాలా మంచిది. మీకున్నటువంటి ఇబ్బందులు తొలగుతాయి దీనివల్ల. అలాగే అక్టోబర్ 19వ తారీఖున ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి కూడా అయ్యింది. అలాగే అక్టోబర్ 20వ తారీఖున దీపావళి. దీపావళికి మీరు మంచిగా అమ్మవారిని పూజ చేసుకోవడం, మహాలక్ష్మీదేవిని చేయడము, అమ్మవారి లలిత అమ్మవారిని పూజించడము మీకు మంచి పరిహారాలుగా చెప్పవచ్చు. అక్టోబర్ 22 నుంచి కార్తీక మాసం మొదలవుతుంది కనుక శివుని విశేషంగా పూజించండి. శివుణ్ణి మించిన దైవం లేడు. శివుణ్ణి పూజించడం వల్ల ఉన్న ఆపదలన్నీ సర్వమంగళాకారుడు శివుడు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. అక్టోబరు మాస ఫలితాల్లో 12 రాశుల్లోది తదుపరి రాశి, చివరి రాశి మీనరాశి. ఈ రాశ్యాధిపతి గురువు. మీనరాశిలో పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. మీనరాశికి అధిపతి గురు భగవానుడు. ఈ రాశి ఈ గ్రహాల స్థితి ఎట్లా ఉంది అని అంటే, మీనరాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో శని భగవానుడు ఉన్నారు. చతుర్థంలో అంటే మిథునంలో గురువు ఉన్నారు. తరువాత సింహంలో శుక్రుడు కేతువు ఉన్నారు. కన్యలో బుధుడు రవి ఉన్నారు. తులలో కుజుడు ఉన్నాడు. కుంభంలో రాహు ఉన్నారు. అయితే గ్రహాల చలనం ఎలా ఉంది అనేటువంటిగా 3వ తారీఖున బుధుడు కన్య నుంచి తులలోనికి వస్తాడు. 10వ తారీఖున శుక్రుడు సింహరాశి నుంచి కన్యకు వస్తాడు. 18వ తారీఖున రవి కన్య నుంచి తులలోనికి వస్తారు. ఇది రాశుల గ్రహాల చలనం అన్నమాట. అక్టోబరు 1, 2 సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. అక్టోబర్ 1, 2 తారీఖుల్లో మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు వచ్చాయి. ఈ రెండు కూడా అమ్మవారి విశేషమైనటువంటి అవతారాలు. అలాగే ఇంక మిగిలిన పండుగలు ఏంటంటే అక్టోబర్ 19వ తారీఖున ధనత్రయోదశి, నరక చతుర్దశి అయ్యింది. 20వ తారీఖున దీపావళి అమావాస్య. అందువల్ల ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం. ఇక ఈ రాశి వారికి ఈ మాసంలో ఎలా ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు.
ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది. జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు. మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయన్నమాట. వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది. మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది. విలువైనటువంటి వస్తువులు కొంటారు, బంగారం కూడా కొంటారు. బంధుత్వాలు పెరుగుతాయి. మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి. అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది. ఇంకా యజ్ఞాలు, యాగాలు ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు. పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది. వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకరికి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీకు వస్తాయి. కడుపు నొప్పి, లేదంటే అజీర్ణము, లేదంటే గ్యాస్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది. ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము, లేదా ఆ క్షణం మాట్లాడకుండా ఊరుకున్న తర్వాత సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది. మీకు అధికార ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది. అందువల్ల మీరు ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం. మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది. అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు, విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ. కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది. కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది. మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి october 1, 2 తారీఖులు అమ్మవారి దర్శనం చేసుకోవడం చాలా మంచిది. మహిషాసుర మర్దిని అవతారం, రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము, మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది. అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది. అమ్మని నమ్మితే అన్నీ ఉన్నట్లే, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అదేవిధంగా దీపావళి నాడు మహాలక్ష్మీదేవి పూజ చేయడము, ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే ఎక్కడైనా దైవానికి సంబంధించినటువంటి పూజల్లో పాల్గొనడము, లేదా దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము, లేదా పేదలకి ముసలి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము, ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు, మనం అందు కృపగా ఉంటారు. కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు. ఇది అక్టోబర్ మాస ఫలితాలు.